సాధారణ ప్రజలు, ఎస్పెషల్లీ మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి ఉండేలా అయితే కేంద్ర సర్కార్ భారత్ రైస్ పేరుతో అతి తక్కువ ధరకే ఒక నాణ్యమైన, అంటే మనం తినేలా వీలు ఉండేలాంటి బియ్యాన్ని అయితే అందుబాటులోకి తీసుకురాబోతోంది. సో దేశవ్యాప్తంగా ఈ రైస్ను ఈ రోజు నుంచే మార్కెట్లో అందుబాటులోకి తీసుకువస్తున్నట్టు కేంద్ర సర్కార్ అయితే ప్రకటించేసింది అండ్ ప్రారంభించేసింది కూడా. ఈ బియ్యాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చే పథకాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. దేశంలోని బహిరంగ మార్కెట్లో, అంటే బయట దొరికే వాటిలో మనకందరికీ తెలుసు ఈ మధ్య కాలంలో భారీగా బియ్యం ధరలైతే పెరిగిపోయిన పరిస్థితి. సో వినియోగదారులు అయితే చాలా మటుకి చుక్కలు చూస్తూ ఉన్నారు ధరల భారంతో. సో ఒక రకంగా బియ్యాన్ని ఇరవై తొమ్మిది రూపాయలకే అందించడం అనేది ఒక ఉపశమనం లాగా కేంద్ర సర్కార్ అయితే భారత్ రైస్ పేరిట బియ్యాన్ని విక్రయించే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. సో భారత ఆహార సంస్థ నుంచి సేకరించిన ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని అయితే భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య అంటే నాఫెడ్ అని అంటారు, అండ్ then భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య ఎన్సిసిఎఫ్, then కేంద్రీయ భాండార్ విక్రయ కేంద్రాల ద్వారా తొలి విడతలో అంటే మొదటి విడతలో అయితే ఈ విక్రయాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రైస్ను ఐదు కిలోలు అండ్ పది కిలోల బ్యాగుల్లో ప్రస్తుతం అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇన్ జనరల్లీ అయితే ఇరవై ఐదు కిలోల బ్యాగ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ విక్రయిస్తున్నటువంటి బియ్యం మాత్రం కేవలం ఐదు కిలోలు అండ్ పది కిలోలు మాత్రమే అందుబాటులో ఉండబోతోంది. సో ఇప్పటికైతే భారత్ గోధుమ పిండి కిలో ఇరవై ఏడు రూపాయల యాభై పైసలకే అందుబాటులోకి తెచ్చారు. Then Bharat శనగపప్పును కూడా అరవై రూపాయల చొప్పున నాఫెడ్ బజార్ డాట్ కామ్ తదితర ఈ కామర్స్ వేదికల్లో ఆల్రెడీ సేల్ చేస్తున్నారు. సో ఈ విక్రయాలకు మంచి డిమాండ్ ఉంది అండ్ చాలామంది కొంటున్నారు కాబట్టి భారత రైస్కు అదే స్థాయిలో ఆదరణ ఉంటుంది, అదే స్థాయిలో రైస్ను కూడా కొనుగోలు చేస్తారు అని కేంద్రం అయితే భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఈ భారత్ రైస్ కావాలనుకునేవారు ఆర్ కొనాలని అనుకునేవాళ్ళు NAFED Bazaar dot com slash product tag slash online షాపింగ్లోకి వెళ్ళాలి, ఆ సైట్లోకి వెళ్ళాలి. ఇక్కడ భారత రైస్తో పాటు పప్పు కావచ్చు, శనగపిండి వంటి వాటి కూడా అండ్ ఇతర ఉత్పత్తులు కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి కొనుగోలు చేయొచ్చు. నచ్చిన ఉత్పత్తులు అయితే కొనుగోలు చేసుకునే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది ఆ సైట్లో. ఇది ఆన్లైన్ సైట్లా కనిపిస్తుంది, బట్ ఇది ఎగ్జాక్ట్లీ ఆన్లైన్ సైట్ కాదు. ఇందులో కొనుగోలు చేయాలంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. It is mandatory. Compulsory registration చేసుకున్న తర్వాతనే మనం ఆ సైట్లోకి ఎంటర్ కావచ్చు. సో రిజిస్ట్రేషన్ తర్వాత లాగిన్ అయి మీ అడ్రస్ కావచ్చు, మీ వివరాల్ని పూర్తిగా అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. Then order పెట్టుకోవచ్చు. ఇది ప్రొసీజర్. ఫస్ట్ లాగిన్ కావాలి, then address ఇవ్వాలి, మిగతా వివరాలు ఏదైతే సైట్లో అడుగుతున్నారో అవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇక్కడే కాకుండా ఇతర ఈ కామర్స్ సైట్లో నుంచి కూడా ఆర్డర్ చేసుకునే అవకాశం వినియోగదారులకు కల్పిస్తోంది కేంద్ర సర్కార్. సో బహిరంగ మార్కెట్తో పోలిస్తే సగానికి పైగా తక్కువ ధరకైతే బియ్యం లభిస్తూ లభిస్తూ ఉంది. అండ్ అందులోనూ నాణ్యమైన బియ్యాన్ని అందిస్తున్నారు కాబట్టి వినియోగదారుల నుంచి డిమాండ్ ఉండే అవకాశం ఉందని కూడా కేంద్ర సర్కార్ ఎక్స్పెక్ట్ చేస్తోంది. అందులో భాగంగానే ఒక రకంగా అనుకోవచ్చు పైలట్ ప్రాజెక్ట్ లాగా, ఎందుకంటే బియ్యం బయట మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ రూపీస్ వరకు పలుకుతోంది నాణ్యమైన బియ్యం అండ్ సన్న బియ్యము. సో కొనలేని సిచ్యువేషన్ ఉంది. హాఫ్ ఆఫ్ the రేట్కే అంటే ఇరవై తొమ్మిది రూపాయలకే కేంద్ర సర్కార్ ఇట్లాంటిది అందుబాటులోకి తెచ్చింది భారత్ రైస్ పేరిట. వినియోగదారుల నుంచి భారీగా డిమాండ్ ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. కానీ ప్రొసీజర్ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఎక్కడైతే అవైలబుల్ ఉంటుందో ఫస్ట్ ఆ సైట్లోకి వెళ్ళాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అందులో ఏ అయితే ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారో అవన్నీ ఇచ్చిన తర్వాత మాత్రమే మనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇది డైరెక్ట్గా ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని వెతికే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ నో, ఎక్కడ కూడా బహిరంగ మార్కెట్లో ఇప్పటికిప్పుడు అందుబాటులో లేదు. సో ఇంకా కొంతకాలం తర్వాత అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. బట్ ఇది ఓన్లీ ఈ సైట్ ద్వారానే కొనుగోలు చేయొచ్చు. ఈ సైట్కి సంబంధించి కూడా లింక్ నేను ఇచ్చే కింద ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో అక్కడ వెళ్ళి మీరు చెక్ చేసుకో.